Nara Lokesh Andhra Pradesh రాజకీయాల్లోనే కాదు, తెలంగాణ రాజకీయాల్లో కూడా ఒక చర్చకు వస్తున్నారు. ఎందుకంటే ఆయన ప్రధానంగా ఈ మధ్యన మన సింగపూర్ వెళ్ళారు, బాబు గారితో కలిసి వెళ్ళారు. అయితే వచ్చిన తర్వాత ఆయన బనకచర్ల మీద మాట్లాడారు. ఆయన కూడా Chandrababu నాయుడు గారు మాట్లాడుతున్నారు, ఈయన మాట్లాడుతున్నారు. కాకపోతే కుండ బద్దలు కొట్టేలా గట్టిగా మాట్లాడారు ఈసారి నారా Lokesh. బనకచర్ల ప్రాజెక్టు విషయంలో అనుమతులు సాధించి తీరతామన్నారు. ఈ విషయంలో తాము అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నామని, అయినా వరద జలాలు నీటిని వాడుకోవాలని చూస్తుంటే తెలంగాణలో రాజకీయంగా విమర్శలు వస్తున్నాయి అన్నారు. అంతే, Lokesh మాటను పట్టుకుంది బీఆర్ఎస్. బీఆర్ఎస్కి ఇది ఒక ఆయుధంగా మార్చుకోవాలనుకుంది. బనకచర్ల ఇష్యూని అసలు కెలికిందే బీఆర్ఎస్. ఈ ఇష్యూతో మరోసారి ఏపీ తెలంగాణల మధ్య సెంటిమెంట్ని రాజేయాలి అన్నదే ఆ పార్టీ ఆలోచనగా కనిపిస్తుంది. మంత్రి నారా Lokesh అంత గట్టిగా బనకచర్ల గురించి చెబుతున్నారు అంటే అదంతా కాంగ్రెస్ ప్రభుత్వం మెతక వైఖరి కారణంగానే అనేది మాజీ మంత్రి బీఆర్ఎస్ అగ్రనేత హరీష్ రావు మండిపడ్డారు. బనకచర్ల ప్రాజెక్టు గురువుకు శిష్యుడు ఇస్తున్న దక్షిణని చాలా మందే కామెంట్ చేస్తున్నారు. నీళ్లను ఏపీకి, నిధులను ఢిల్లీకి తమ బాస్ రాహుల్కి ఇస్తున్నారు అని కూడా విమర్శించారు. Lokesh మీద కూడా ఈ సందర్భంగా హరీష్ రావు విమర్శలు చేశారు. బనకచర్ల ఎలా అవుతుందో తాము చూస్తాము అంటూ ఒక సవాల్ విసిరారు. అలా Lokesh ని గట్టిగానే టార్గెట్ చేశారని చెప్పాలి. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు కూడా నారా Lokesh వ్యాఖ్యల మీద స్పందించారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు Lokesh వ్యాఖ్యల మీద ఫైర్ అయ్యారు. సీనియర్ నేతగా Chandrababu ను గౌరవిస్తాము అని అంటూనే Lokesh కి నికర జలాలకు, మిగులు జలాలకు, వరద జలాలకు మధ్య తేడా తెలియట్లేదని ఎద్దేవా చేశారు. ఈ నీటి లెక్కలు తేలే వరకు ఒక ప్రాజెక్టు కూడా ఏపీ కట్టేందుకు వీలు లేదని స్పష్టం చేశారు. Lokesh ఇంకా చాలా నేర్చుకోవాలి అని కూడా వాళ్ళు సూచించారు. మొత్తం మీద చూస్తే ఒకప్పుడు Chandrababu నాయుడు గారు ఏమైనా అంటే గట్టిగా విరుచుకుపడే బీఆర్ఎస్ ఇప్పుడు Lokesh బాబు మాటల మీద రియాక్ట్ అవుతూ సెంటిమెంట్ని రాజేస్తోంది అన్నారు. దాంతో బీఆర్ఎస్కి జవాబు చెప్పే పనిలో కాంగ్రెస్ కూడా తన పని తాను చేయాల్సి వస్తుంది. మొత్తం వ్యవహారంలో Lokesh తెలంగాణ రాజకీయాల్లో నలుగుతున్నారు, తెలంగాణ రాజకీయ నాయకుల నోళ్లల్లో నానుతున్నారు.